వేడి చేయడం, చలవ చేయడం అంటే ఏంటి? మనం వాడుక భాషలో ఇలా వింటూ ఉంటాం కదా రెగ్యులర్గా, ఇది తింటే వేడి చేసింది అంటుంటారు. ఈ వేడి చేయడం అంటే ఏంటంటే ఈ మసాలాలు, స్పైసీ ఫుడ్స్, కారం, లేకపోతే నాన్ వెజ్ లాంటివి తిన్నప్పుడు మన లోపల కొంచెం వేడి రగిలినట్టు లేకపోతే అసౌకర్యంగా అనిపిస్తుంది కదా, దీన్ని వేడి చేయడం అంటారు. అలాగే చలవ చేయడం, మజ్జిగ, పాలు, పెరుగు, కొబ్బరి నీళ్ళు ఇలాంటి, అంటే ఇవి తీసుకున్నప్పుడు మనకు కొంచెం చల్లగా అనిపిస్తుంది కదా, దాన్ని చలవ చేయడం అంటారు. నిజానికి వేడి చేయడం, చలవ చేయడం ఇలాంటివి ఏమి ఉండవు. మరి ఏం జరుగుతుంది అంటే ఈ మసాలా లాంటివి అని క్యాప్ససిన్, అంటే మిరపకాయలు ఇలాంటివి తిన్నప్పుడు ఏమంటే దాంట్లో క్యాప్ససిన్ ఉంటుంది కదా, అంటే దాంట్లో ఇంగ్రీడియంట్, అది కొన్ని మెటబాలిక్ రేట్ని పెంచుతుంది అనమాట. దానివల్ల మెటబాలిజం పెరిగి దానివల్ల మనకి హీట్ జనరేట్ అయినట్టు అనిపిస్తుంది. దీన్ని మనం వేడి చేయడం అంటాం అనమాట. అలాగే నాన్ వెజ్ లాంటివి తిన్నాం అనుకోండి, అది కొంచెం తొందరగా జీర్ణం అవ్వదు, ఎక్కువసేపు దాంట్లో ఉంటుంది. దానికి కొంచెం మెటబాలిక్ యాక్టివిటీ కూడా ఎక్కువ అవసరం, దానివల్ల కొంచెం వేడి చేసినట్టు అనిపిస్తుంది అనమాట. హార్డ్ ఫుడ్ ఏదైనా తీసుకున్నాం అనుకోండి, అది కూడా అంతే, ఎక్కువసేపు డైజెషన్కి టైం పడుతూ ఉంటుంది. సో పొట్ట వెంటనే కదలికలు సరిగ్గా ఉండదన్నమాట. మసాలాలు ఇలాంటి గ్రీన్ చిల్లీస్, పెప్పరు, లేదా నాన్ వెజ్ లాంటివి ఏదైనా సరే మాంసం, చేపలు ఇలాంటివి అన్నీ తిన్నప్పుడు, లేకపోతే వేయించినవి సమోసాలు, పకోడీలు, బజ్జీలు ఇలాంటివి తిన్నప్పుడు, లేకపోతే స్వీట్స్ కానీ చక్కెర అంటే షుగర్ ఉన్న సొల్యూషన్స్ అవి కొంచెం ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, ఇమ్మీడియట్గా యాసిడ్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. దానివల్ల కూడా మనకి స్పైసెస్ అన్ని తిన్నప్పుడు ఎలా వస్తుందో అలా ఉంటుంది అనమాట. అలాగే చల్లటి అనుకోండి, చలవ చేయడం, లేదా పెరుగు, పాలు అంటే చల్లటి పాలు, కొబ్బరి నీళ్ళు, కీర దోసకాయ, కర్బూజా కానీ ఏమైనా పుదీనా ఇలాంటివి, పెరుగన్నం, మజ్జిగన్నం, మజ్జిగ తాగడం, మజ్జిగలో కొంచెం కరివేపాకు, పుదీనా, అల్లం ముక్క ఇలాంటివి వేసుకుంటాం, అప్పుడు కూడా కొంచెం చలవ చేసినట్టు ఉంటుంది. లేదా నిమ్మరసం లాంటి జీలకర్ర నీళ్ళు ఇవి తాగినప్పుడు చలవ చేయడం. సో నిజానికి వేడి చలవ ఏమీ ఉండవు. Okay, please take care, bye bye, thank you.